Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య షుగర్. అసలు షుగర్ వ్యాధి రావడానికి కారణాలు ఏమిటో వివరిస్తారండి?
షుగర్ వ్యాధి రావడానికి వైద్యపరంగా రకరకాల కారణాలు తెలియజేస్తున్నారు. దీనిలో ఆహారము, జీవన విధానము, అలాగే హెరిడిటరీ అంటే వారసత్వంగా వచ్చే ఆస్తి అన్నమాట.
సుబ్రహ్మణ్యం గారు, ఈ షుగర్ వ్యాధిని నయం చేసుకోలేము, అదుపులో పెట్టుకోవడం మాత్రమే సాధ్యమని అందరూ అంటూ ఉంటారు. అయితే షుగర్ స్టార్టింగ్ లెవెల్లో ఉన్నప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని పూర్తిగా నయం చేసుకునే అవకాశాలు ఉన్నాయంటారు?
ప్రారంభ స్థాయిలో దీన్ని గుర్తించి తగిన ఔషధాలు, ఆహార జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ ఈ సమస్య రాకుండా, బాధించకుండా, ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది.
సుబ్రహ్మణ్యం గారు, ఈ షుగర్ వ్యాధి అదుపులో ఉండేందుకు ఉపయోగపడే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత చాలా భయపడిపోయి రకరకాల ఔషధాలు వాడి మొత్తం శరీరం అంతా గుల్ల చేసుకోకుండా ముందుగానే కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ సమస్య అదుపులో ఉంటుంది, ఇబ్బంది కలిపెట్టకుండా ఉంటుంది. అదే తీవ్రమైన స్థాయిలో ఉన్నట్లయితే మనం కొన్ని రకాల మూలికలను సేకరించుకొని ఉపయోగించుకోవచ్చు. దీనిలో అద్భుతంగా అమోఘంగా పనిచేయగలిగే మంచి ఔషధం చేదు జీలకర్ర. ఈ చేదు జీలకర్రను మనం చేతిలో తీసుకుని ఇలా నలిపేసరికి వెంటనే ఆ చేదంతా మన ముక్కు ద్వారా గొంతులోకి వెళ్ళిపోయి ఆ యొక్క చేదు రుచిని తెలియజేస్తుంది. అంత కటిక చేదనమాట. దోరగా వేయించుకొని చూర్ణం చేసుకోండి. అంతేకాక దీన్ని చూర్ణం చేసేటప్పుడు దీంట్లో కొంత తైల గుణం ఉంటుంది, దానివల్ల సక్రమంగా చూర్ణం కాదు. మీరు మిక్సీలో వేసుకుని కానీ లేకపోతే ఏదైనా రోట్లో వేసి దంచడం, కల్వంలో వేసి దంచడం ఇలా చేయడం ద్వారా మెత్తటి చూర్ణాన్ని చేసుకోవచ్చు. దీనిని వంద గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం, గమనించండి. తర్వాత కావాల్సిన మంచి ఔషధం నల్ల జీలకర్ర లేదా కలోంజి. దీన్ని తాజాగా మీరు తయారు చేసుకుంటేనే ఔషధ గుణాలు చాలా బాగా ఉండి మనకు బాగా పనిచేయగలుగుతుంది. మీరు ఎక్కడో తయారు చేసి మార్కెట్లో పెట్టిన చూర్ణాలు తీసుకుని ఉపయోగించినట్లయితే తైలం తీసేసిందైతే సరైన ఔషధ గుణాలు కలిగి ఉండదు. కనుక ముందు మీరు తాజాగా ఉన్నదాన్ని సేకరించుకొని స్వయంగా చేసుకోండి. ఇలాంటి తయారు చేసిన చూర్ణాన్ని యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం నేరేడు గింజలు. ఈ యొక్క గింజలను మీరు చూర్ణం చేసుకుని ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ ఔషధం తయారు చేసుకోవడానికి యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధానికి తగినంత కలుపుతున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం ఉసిరికాయ పెచ్చులు. ఉసిరికాయ పెచ్చులు అందరికీ తెలిసిందే. దీన్ని బాగా చూర్ణం చేసుకొని ఔషధానికి యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం, గమనించండి.
దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం పసుపు. ఈ చూర్ణాన్ని కూడా యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం మారేడు ఆకు చూర్ణం. చూడండి, మారేడు ఆకుని మనం తాజాగా సేకరించుకుని నీడను ఆరబెట్టి చూర్ణం చేసుకున్నట్లయితే చూడండి ఇలా ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఇలాంటి చూర్ణాన్ని ఉపయోగించుకోవాలి, అప్పుడే ఔషధ గుణాలు చాలా బాగుంటాయి. దీనిని కూడా యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో కలుపుతున్నాం. ఇలా విడివిడిగా చూర్ణాలు తయారు చేసుకున్న తర్వాత మొత్తం కలిపి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కల్వంలోకి వేసి బాగా నూరాలి. అంటే మొత్తం అణువణువు కలిసిపోయేటట్టు నూరాలి. ఇలాంటి ఔషధాన్ని మీరు తయారు చేసుకుని ఒక గాజు సీసాలో దాచుకొని రోజు ఉదయం లేవగానే ఈ యొక్క చూర్ణాన్ని ఇలా మూడు వేళ్లతో ఎంతైతే మీకు పట్టుకుంటే వస్తుందో అంతటి చూర్ణాన్ని తీసుకొని అట్లాగే నోట్లోకి వేసుకొని నీటిని పోసుకొని తాగాలి. అలా చేయవచ్చు. ఇలా ఉదయం సాయంత్రం పరగడుపున చేయాలి. సాయంత్రం పూట ఆహారానికి ముందు చేయాలి. ఇలా నిత్యం చేస్తున్నట్లయితే షుగర్ రెండు రోజుల్లోనే నార్మల్ స్థాయికి వచ్చేస్తుంది. నిత్యం వాడుతున్నట్లయితే షుగర్ వల్ల వచ్చే ఇతర వ్యాధులు అంటే సైడ్ ఎఫెక్ట్లు కూడా రాకుండా కాపాడగలుగుతుంది.
Jeevanajyothi.